Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe కందగడ్డ పులుసు. కందగడ్డను తినడం వలన శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంచి బరువును తగ్గించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలకు ఎంతో మేలు చేస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న కందగడ్డతో టేస్టీ కందగడ్డ పులుసును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా కందగడ్డను తీసుకోండి. ఇలా తీసుకున్న కందగడ్డను నీట్గా పొట్టు తీసేయండి. కందగడ్డ పొట్టు తీసేయడానికి ముందుగా చేతిలో కాస్త ఆయిల్ని వేసుకొని చేతులకు మొత్తం పట్టేలా అప్లై చేయండి. ఇలా చేతులకు ఆయిల్ని అప్లై చేసుకోవడం ద్వారా కందగడ్డ నుంచి పొట్టును వేరు చేస్తున్నప్పుడు చేతులకు దురద రాకుండా ఉంటుంది. డైరెక్ట్గా కందగడ్డ పొట్టును మీరు తీసేసినట్టయితే చేతులు దురదగా అనిపిస్తాయి. కాబట్టి కేర్ఫుల్గా చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని కందగడ్డ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. లేదా మీకు కవర్ గ్లౌజెస్ అందుబాటులో ఉంటే అవి వేసుకొనైనా పొట్టును తీసేయండి. ఆయిల్ రాసుకోవడం మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కందగడ్డపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగి కందగడ్డపై ఉన్న బ్లాక్ పార్ట్నంతా చాకుతో నీట్గా కట్ చేసి తర్వాత ఇలా రెడీ అయిన కందగడ్డను మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. కందగడ్డ ముక్కలను ఉడికించి తీసుకుంటాము కాబట్టి ఇలా వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కందగడ్డను ఉడికించడం కోసం కుక్కర్ బౌల్ని తీసుకోండి. అందులో ముందుగానే కట్ చేసి పెట్టిన కందగడ్డ ముక్కలను వేసి కందగడ్డ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోసి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ను వేసి కుక్కర్పై మూత పెట్టి ఒకటి నుంచి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. కందగడ్డను మీరు నార్మల్ బౌల్లోనైనా ఉడికించుకొని తీసుకోవచ్చు, కానీ కుక్కర్లో అయితే త్వరగా ఉడికిపోతుంది. కందగడ్డ ఉడికేలోగా ఒక చిన్న బౌల్ని తీసుకొని అందులో మీడియం సైజ్గా ఉన్న నిమ్మకాయంత చింతపండును తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి మళ్ళీ చింతపండు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. నేను చింతపండు నానబెట్టుకోవడం కోసం గోరువెచ్చగా ఉన్న వాటర్ని తీసుకుంటున్నాను. ఇలా గోరువెచ్చటి వాటర్తో చింతపండు నానబెట్టినట్టయితే చింతపండు త్వరగా నానుతుంది.
కుక్కర్ మూడు విజిల్లు రాగానే కుక్కర్లోని ఆవిరి మొత్తాన్ని తీసేసి మాత్రమే బౌల్పై మూతను తీసి కందగడ్డ ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేయండి. చిన్న స్పూన్తో కందగడ్డ ముక్కను ఇలా టచ్ చేస్తే మధ్యగా కట్ అయిపోవాలి. ఇలా అయితే కందగడ్డ ముక్కలు చక్కగా ఉడికినట్టు. ఇలా ఉడికిన కందగడ్డ ముక్కలను వాటర్ రాకుండా బౌల్లోకి వేసి పెట్టండి. తర్వాత కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ప్యాన్ను పెట్టండి. అందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే మూడు కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, రెండు ఇంచుల దాల్చిన చెక్క, నాలుగు లవంగ. మసాలాలు వేసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్గా ఉన్న రెండు టమాటాలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత మరొకసారి పోపు కలిసేలా బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. టమాటా ముక్కలు చక్కగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా గ్రేవీ కర్రీస్లో అల్లం అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే కర్రీ టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. నేను అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లిని గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇలా అల్లం పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఉడికించి తీసుకున్న కందగడ్డ ముక్కలను వేసి పోపు కలిసేలా మరొకసారి కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. కందగడ్డను ఆల్రెడీ ఉడికించి తీసుకున్నాము కాబట్టి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేస్తే సరిపోతుంది. కందగడ్డ చక్కగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం, రుచికి తగినంత సాల్ట్ను వేసి కారం కర్రీ కలిసేలా బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కారం ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి.
కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే నానబెట్టుకున్న చింతపండులోని గింజలు, రెమ్మలను తీసేసి చింతపండు వాటర్ని మాత్రమే యాడ్ చేసుకోండి. చింతపండు రసం వేసిన తర్వాత కర్రీ మొత్తం కలిసేలా బాగా కలిపి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మరొక రెండు నిమిషాలు ఉడికించండి. కర్రీ రెండు నిమిషాల వరకు చక్కగా ఉడికిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి బౌల్పై మూతను పెట్టి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కర్రీ చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కందగడ్డ పులుసు రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే కందగడ్డ పులుసును ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కందగడ్డ పులుసును మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.